ఒక గురి ఉన్నది, మనకు గురి ఉన్నది. ఎవడు ఎలాగైనా పోనీ మనకు సంబంధం లేదు. అగాపే సంఘమా, నా బిడ్డలారా నేను మీతో మాట్లాడుతున్నాను. మన దర్శనాన్ని అర్థం చేసుకోలేని ఆధ్యాత్మిక అంధులతో అనవసరవాదాలు పెట్టుకోకండి. నా పిల్లలతో నేను మాట్లాడుతున్నాను. మనకంటూ ఒక గురి ఉన్నది, మనకంటూ ఒక బాధ్యత ఉన్నది. ఎలా బ్రతకాలో మనం బ్రతికి మిగతా క్రైస్తవ సమాజానికి చూపించాల్సిన బాధ్యత మనకున్నది. బైబిల్కు సరైన భాష్యం చెప్పాల్సిన బాధ్యత మనకున్నది. వాక్య సారాంశమే సత్యమని క్రీస్తు ప్రజలందరికీ తెలియజెప్పాల్సిన అవసరం, బాధ్యత మనకున్నది. ఏ పునాది మీద కట్టబడితే క్రైస్తవులు నిత్య జీవాన్ని గ్యారంటీగా స్వతంత్రించుకుంటారో ఆ పునాదిని అన్ని స్థానిక సంఘాలకు వేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇన్ని బాధ్యతలు కలిగిన ఓఫీర్ మినిస్ట్రీస్ భారతదేశంలో పుట్టింది. భారతదేశంలో మెజారిటీ ప్రజలకు బైబిల్ అంటే ఇష్టం లేదు. కానీ వాళ్ళ కోసం కూడా యేసు తన రక్తమును కార్చాడు, ప్రాణమును అర్పించాడు. వాళ్ళకు కూడా సువార్త చెప్పమన్నాడు. దేవుడు లోకమును ప్రేమించినప్పుడు దేవుడు ప్రేమించిన లోకంలో బైబిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఉన్నారు. బైబిల్ అంటే ఇష్టం లేని మెజారిటీ భారతీయులు కూడా ఉన్నారు. దేవుడు ప్రేమించిన లోకంలో వాళ్ళకు సువార్త చెప్పాల్సిన బాధ్యత ఓఫీర్ మినిస్ట్రీస్ మీద ఉంది, అగాపే సంపూర్ణ సువార్త సంఘాల మీద ఉంది. This is our responsibility. I don't care what the spiritually blind people are talking. I am speaking to my children whose eyes are enlightened. కళ్ళు లేని ఆత్మీయ ఆధ్యాత్మిక గుడ్డివాడు ఏం మాట్లాడుతున్నాడో నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు. వారికి సమాధానం ఇవ్వడం కూడా నాకు ఇష్టం లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఒక మనిషిగా గుర్తించడమే నాకు ఇన్సల్ట్. కానీ నా పిల్లలు, నేను మీతో చెబుతున్నాను, మనకొక గురి ఉన్నది. ఆ గురిని మరిచి మీరు ఏ పని చేయొద్దు. ఇది ఈ మధ్యాహ్న కాలం సందేశం. Whatever you do, keep it in mind that you are called with a special vision, a special burden and responsibility. మీరు ఇంట్లో ఏకాంతంగా ప్రార్థన చేసిన, కుటుంబముగా ప్రార్థన చేసిన, సంఘముగా ఆయన ఆరాధించుకున్న, బైబిల్ స్టడీ చేసిన, సువార్త ఇంకొకరికి ప్రకటించిన, ఇది మర్చిపోవద్దు. మీకు ఒక గురి ఉంది, మీరు సాధించాల్సిన మహత్కార్యం ఒకటి ఉంది. బైబిల్ అంటే ఇష్టం లేని వాళ్ళకి, యేసు అంటే ద్వేషం పెంచుకున్న వాళ్ళకి యేసు ఎవరో తెలియచెప్పాలి, పరిచయం చేయాలి. వ్యతిరేకతల మధ్యలోనే మనం సేవ చేయాలి. మాకు అక్కర్లేదు రాని బోధ, నోరు మూసుకో అన్నవాడి చెవిలోనే సువార్త ఏదో ఒక రూపేణ వెయ్యాలి. మా ఊర్లో సువార్త చెప్పొద్దన్న వాడు వాడి ఇంట్లోకి ఎలాగైనా సువార్త నేను తీసుకెళ్తాను. ఊరు కాదు, నీ ఇంట్లోనే సువార్త వినబడుతుంది. చచ్చినట్టు వింటావు, ఎలా వినవో నేను చూస్తాను. I'm committed for this. ఏం చేస్తానో నాకే తెలియదు, మీకే తెలియదు, ఆయనకు తెలుసు. దేవుని బిడ్డలారా, సువార్తను ఎవరు అడ్డుకోవడానికి అవకాశం లేదు. ఎవరు అడ్డుకున్న సువార్త ఆగే అవకాశం లేదు. ఎందుకనగా సువార్త దేవుని శక్తి. మనం మాత్రం ఇది దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేద్దాం. మన దర్శనాన్ని, మనం జీవితంలో సాధించాల్సిన ఈ మహత్కార్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా చేద్దాం అన్నాను. మళ్ళీ చెప్పండి, ఏమన్నాను? మన దర్శనాన్ని మర్చిపోకుండా మన దర్శనాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమన్నాను? ఏదైనా చేద్దాం అన్నాను. ఏదైనా అంటే ఏంటి? మటలు చేస్తారా మీరు? దొంగతనాలు చేస్తారా? ఏం చేస్తారు? మానవ జీవిత వ్యవహారములలో కొన్ని ఏరియాస్ ఉన్నాయి, దాన్ని గూర్చి మాట్లాడతాడు ఈయన. మొదటి కొరింథీ పత్రిక 9.